నమస్కారం, welcome back to mana news. నేను మీ anchor Gayatri, the fastest regional news. Gadwal జిల్లాలో డ్రంక్ అండ్ డ్రైవ్స్ తనిఖీలు, ఇరవై మూడు వాహనాలు సీజ్, ఫోర్టీ డీ కేసులు నమోదు, ఎస్పీ శ్రీనివాసరావు పర్యవేక్షణ.
జోగులాంబ గద్వాల జిల్లా జిల్లా కేంద్రంలోని పోలీస్ అధికారులు నిర్వహించిన వాహన తనిఖీలను పర్యవేక్షించిన జిల్లా S P T Srinivasarao I P S VisiblePolicing భాగంగా గద్వాల పట్టణం వైఎస్ఆర్ చౌక్ నందు నలభై మంది పోలీస్ అధికారులు సిబ్బందితో చేపట్టిన వాహన తనిఖీలను జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు ఐపీఎస్ స్వయంగా పర్యవేక్షించారు. అందులో భాగంగా పోలీస్ అధికారులు చేపట్టిన వాహన తనిఖీలు, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు, ట్రాఫిక్ ఉల్లంఘన నమోదు కేసులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ విజిబుల్ రెగ్యులర్ చెకింగ్లో భాగంగా ఈరోజు ఎల్ఎన్ఓ మరియు సాయుధ దళ బలగాలతో తనిఖీలు చేపట్టడం జరిగిందని, తనిఖీలలో భాగంగా వాహనాల ప్రాపర్ డాక్యుమెంట్స్ను పరిశీలించి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేపట్టడంతో పాటు ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘించిన వారికి చలాన్స్ విధించి సరైన పత్రాలు లేని వాహనాలు సీజ్ చేయడం జరుగుతుందని, గద్వాల పట్టణం ఇంటర్ స్టేట్ బార్డర్గా ఉన్నందున ప్రధాన కూడలి అయిన వైఎస్ఆర్ చౌక్లో తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ తనిఖీలలో ఇప్పటి వరకు యాభై ఐదు వాహనాలను తనిఖీలు నిర్వహించి నాలుగు డీడీ కేసులు నమోదు చేసి నెంబర్ ప్లేట్ సరైన ధృవపత్రాలు లేని ఇరవై మూడు వాహనాలను సీజ్ చేసినట్లు ఎస్పీ తెలిపారు. అర్ధరాత్రి వరకు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ తనిఖీలలో డిఎస్పీ రిపీట్ ఈ తనిఖీలలో D S P Shri Y Mogilaiah, C I Tanguturi Srinu, పట్టణ ఎస్ఐ కళ్యాణ్ కుమార్తో పాటు ట్రాఫిక్ దరూర్ మల్డకల్ ఎస్ఐలు ముప్పై ఐదు మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. జిల్లా పోలీస్ కార్యాలయం, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఏ బాబు.